నమస్తే, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటమి తర్వాత ys jagan ఇప్పుడు పార్టీ పటిష్టతకు, అదేవిధంగా పార్టీ ప్రక్షాళనకు శ్రీకారం చుట్టారు. అందులో భాగంగా త్వరలోనే కొత్త కార్యవర్గాన్ని, జిల్లాలకు కొత్త అధ్యక్షులను, అదేవిధంగా ముగ్గురు కోఆర్డినేటర్లను నియమించనున్నారు. ఇప్పటికే ఆ ప్రక్షాళనకు సంబంధించినటువంటి కసరత్తు ys jaganmohanreddy చేస్తున్నట్లు కూడా వైసీపీ వర్గాల నుంచి మనకు అందుతున్నటువంటి సమాచారం. అందులో భాగంగా తొలి అడుగులో తొలి అడుగుగా చెప్పుకోవచ్చు, ఆ పార్టీకి వెన్నుముకగా ఉన్నటువంటి వైసీపీ సోషల్ మీడియా బాధ్యతలను సజ్జల భార్గవ్ రెడ్డి నుంచి తప్పిస్తూ కొత్త వ్యక్తిని నియమించారు. అది కూడా జగన్మోహన్ రెడ్డి తల్లి ys vijayamma సోదరుడు సుదర్శన్ రెడ్డి అల్లుడు యశ్వంత్ రెడ్డిని నియమిస్తూ వైసీపీ అధికారికంగా ప్రకటించినట్లు మనకు తెలుస్తుంది. ఒకటి రెండు రోజుల్లో Yashwant Reddy Y C P social media విభాగానికి సంబంధించి బాధ్యతలు స్వీకరించబోతున్నారు అన్నది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఏ రాజకీయ పార్టీకైనా సోషల్ మీడియా వింగ్ అనేది అత్యంత కీలకమనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే గెలుపు ఓటములను, అదేవిధంగా ప్రభుత్వ వ్యతిరేకతతో పాటు ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టడంలో సోషల్ మీడియా బాధ్యత రాజకీయ పక్షాలకు చాలా కీలకంగా ఉంటుంది. అందుకే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రాజకీయ పార్టీలన్నీ కూడా అంటే అన్నీ కూడా ప్రత్యేక సోషల్ మీడియా వింగ్లను ఏర్పాటు చేసుకుంటాయి. అందులో భాగంగా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు టీడీపీ ఫెయిల్యూర్స్ని, టీడీపీ ప్రభుత్వ ఫెయిల్యూర్స్ని ఎండగట్టడంలో వాళ్ళు చాలా యాక్టివ్గా పనిచేసినటువంటి సందర్భం. తొలినాళ్లలో Y S R Congress party social media విభాగానికి విజయసాయిరెడ్డి బాధ్యతలు నిర్వహించారు. అయితే ఆయన ఎంపీగా ఎన్నికైన తర్వాత ఢిల్లీలో ఆయన కీలక వ్యవహారాలు, పార్టీ బాధ్యతలు చూసుకు చూసుకున్నటువంటి నేపథ్యంలో ఆయన స్థానంలో సజ్జల రామకృష్ణారెడ్డి కుమారుడు సజ్జల భార్గవరెడ్డిని నియమించారు. అయితే పార్టీ అధికారంలోకి వచ్చినటువంటి రెండు వేల పంతొమ్మిది ఇరవై మూడు అంటే పంతొమ్మిది నుంచి ఇరవై మూడు మధ్యకాలంలో ప్రతిపక్షాలను ఎదుర్కోవడంలో Y S R Congress party social media fail అయిందన్న వాదనలు కూడా వినిపిస్తున్నాయి. వైఎస్ అంటే సోషల్ మీడియా కూడా వైసీపీ ఓటమికి కారణాల్లో ఒకటిగా చెప్పుకోవచ్చు. రాజకీయ విశ్లేషకులు కూడా చెబుతున్నటువంటి మాట. ముఖ్యంగా మద్యం కొనుగోలుకు సంబంధించి మద్యం ఇతర బ్రాండ్లను తీసుకొస్తున్నారు, వేరే బ్రాండ్లను ఇతర రాష్ట్రాల నుంచి పట్టుకొస్తున్నారు, జే బ్రాండ్ ప్రవేశపెడుతున్నారని కూటమి నేతలు పదే పదే ప్రచారం చేసినప్పటికీ దాన్ని తిప్పికొట్టడంలో Y S R Congress party social media failure అయిందనే భావన ప్రతి ఒక్కరిలో కూడా ఏర్పడింది. దీనికి సజ్జల భార్గవరెడ్డి బాధ్యత వహించాలన్న చర్చ కూడా పార్టీలో నడిచింది. ప్రస్తుతం ఎవరు కూడా సజ్జల భార్గవరెడ్డి ప్రస్తుతానికైతే సోషల్ మీడియా విభాగం బాధ్యతలు చూడట్లేదని కూడా వైసీపీ వర్గాలు చెబుతున్నటువంటి మాట. అదే అదే విషయం దాంతోపాటు ల్యాండ్ టైటింగ్ టైటిలింగ్ యాక్ట్ అంటే ఈ విషయంలో కూడా పెద్ద ఫెయిల్యూర్గా అని చెప్పుకోవచ్చు. ల్యాండ్ టైటింగ్ టైటిలింగ్ యాక్ట్ దుర్వినియోగం అవుతుంది. ప్రభు అంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే భూములు లాక్కేసుకు లాగేసుకుంటారు. అదేవిధంగా పాస్బుక్ల మీద జగన్మోహన్ రెడ్డి ఫోటోలు ఉన్నాయని కూడా టీడీపీ కూటమి నేతలు ఎంత దుష్ప్రచారం చేసినప్పటికీ కూడా ఆ ప్రచారాన్ని తిప్పికొట్టడంలో సోషల్ మీడియా ఫెయిల్యూర్గానే చెప్పుకోవచ్చు. సో ఇటువంటి తరుణంలో ఖచ్చితంగా సోషల్ మీడియాను బలోపేతం చేసుకోవాలి, మళ్ళీ యాక్టివ్గా సోషల్ మీడియాను ముందుకు తీసుకెళ్ళాలి. ఇంకోటి ఆరు గ్యారెంటీలు, సిక్స్ గ్యారెంటీస్ ఏవైతే కూటమి నేతలు హామీ ఇచ్చారో మేనిఫెస్టోలో వాటిని అంటే అంటే వాటి అమలు విషయంలో ఖచ్చితంగా ప్రజల్లోకి వాటిని తీసుకెళ్ళాలి. ఇప్పటికే కేవలం ఒక పెన్షన్ పెంపు తప్ప మిగిలినటువంటి ఏ గ్యారంటీలు కూడా అమలు కావడం లేదు. ముఖ్యంగా తల్లికి వందనం కావచ్చు, రైతు భరోసా కావచ్చు, ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు, మహిళలకు అంటే మూడు సిలిండర్ల సంబంధించి కావచ్చు, పదిహేను వేలు మహి ప్రతి మహిళకు పదిహేను వందల రూపాయలు ప్రతి నెల పెన్షన్ కావచ్చు, ఇవన్నీ కూడా అంటే హామీలు నెరవేర్చలేని ఇటువంటి పరిస్థితుల్లో కూటమి నేతలు ఉన్నట్లు కూడా ఆ మంత్రులు మాట్లాడుతున్నటువంటి తీరులో చాలా స్పష్టంగా కనిపిస్తుంది. సో ఇటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా ఆ పా అంటే ప్రస్తుతం కూటమి అంటే ప్రభుత్వ వ్యతిరేక అంటే ప్రభుత్వ సమస్యలను ప్రభుత్వంపై వ్యతిరేకంగా పోరాటం చేయాలంటే సోషల్ మీడియా అత్యంత కీలకం కానుంది. దీంతో తన దగ్గరి బంధువు అయినటువంటి ys vijayamma సోదరుడు సుదర్శన్ రెడ్డి అల్లుడు యశ్వంత్ రెడ్డిని సోషల్ మీడియాకి బాధ్యతలు కట్టబెట్టారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. సజ్జల భార్గవ్ రెడ్డి పర్యవేక్షణలో ఈ సోషల్ మీడియా విభాగం అంతా కూడా పనిచేస్తుందని కూడా వైసీపీ వర్గాలు చెప్తున్నాయి. టీడీపీ సోషల్ మీడియా చాలా బలంగా స్ట్రాంగ్గా ఉంటుంది. గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన సోషల్ మీడియా వింగ్ చాలా స్ట్రాంగ్గా ఉండేది. కానీ అధికారంలోకి వచ్చేసరికి సోషల్ మీడియా పూర్తిగా అంటే వాళ్ళు ప్రతిపక్షాలను నిలువరించడంలో ఫెయిల్యూర్గానే వాళ్ళు చెప్పుకోవచ్చు. సో ఇటువంటి తరుణంలో మళ్ళీ సోషల్ మీడియా వింగ్ను బలోపేతం చేసి ప్రభుత్వ వైఫల్యాలను ప్రజలను ఎండగట్టడంలో తీసుకెళ్ళాలి, ప్రజల్లోకి తీసుకెళ్లాలన్న దిశగా కొత్తగా సోషల్ మీడియా పూర్తిగా ప్రక్షాళన జరుగుతుందని కూడా వైసీపీ వర్గాలు చెప్తున్నారు. మరో మరోవైపు పార్టీ ప్రక్షాళన, పార్టీ నూతన కార్యవర్గంతో పాటు పార్టీ జిల్లా అధ్యక్షుల ఎంపిక, అదే నియామకం, అదేవిధంగా అంటే రీజనల్ కోఆర్డినేటర్ నియామకం కూడా అతి త్వరలోనే జరుగుతుందని కూడా వైసీపీ వర్గాలు చెప్తున్నాయి. మొత్తానికి ఏది ఏమైనప్పటికీ విశాఖ ఎమ్మెల్సీ ఎన్నికల గెలుపు తర్వాత పార్టీలో కొత్త ఉత్సాహం, కొత్త ఉత్తేజం నిం నింపేటువంటి సందర్భం ఇప్పుడు కనిపిస్తుంది. ys jagan కూడా త్వరలో త్వరలోనే యాత్ర మొదలు కాబ కాబోతుంది కాబట్టి సోషల్ మీడియా వింగ్ను బలోపేతం చేసేందుకు వైసీపీ కసరత్తు చేస్తున్నట్లు తెలుస్తుంది.